జగదాత్రి కేదార్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ నవ్వుకుంటూ సంతోషంగా వస్తూ ఉండగా నిషి వైజయంతి చూసి కుళ్ళుకుంటూ కళ్ళలో నిప్పులు కురిపించుకొని వాళ్ళని అవమానించేలా మాట్లాడుతూ ఉంటారు. కౌశికి అడ్డుపడి అందరినీ కలిపి గుడిలోకి తీసుకెళ్తుంది. మరోవైపు ఆదిలక్ష్మి కౌశికి వాళ్ళ అత్తయ్య ఇద్దరు రౌడీలని ఒక ఆడ మనిషిని కౌశికి బాబు కిడ్నాప్ చేయడానికి పెడుతుంది. చూసారా, వాళ్ళ ఫ్యామిలీ వస్తుంది. కౌశికి తెలియకుండానే కౌశికి చేతిలో ఉన్న బాబుని మీరు కిడ్నాప్ చేసేయాలి. ఆ పక్కనున్న జగదాత్రి చూసారా, నేను చెప్పిన అమ్మాయి తనే, తనే దేశముదురు. తనతోనే జాగ్రత్తగా ఉండాలి. తను చూసిందంటే కళ్ళలో కంగారును బట్టి కడుపులో ఏమనుకుంటున్నామో తెలిసిపోతుంది. ఆవిడతో జాగ్రత్తగా ఉండాలి అని ఆదిలక్ష్మి మళ్ళీ మళ్ళీ బెదిరిస్తూ ఉండగా ఆ పెద్దమ్మాయి ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా ఇటువంటివి చేయడం మాకేమైనా కొత్త, ఎన్ని చేయలేదు అంటూ ఉండగా అక్కడ జగదాత్రి లేదు కాబట్టి మీరు సక్సెస్ అయ్యారు, ఇప్పుడు అలా కాదు అని అంటూ ఉంటుంది ఆదిలక్ష్మి. అయినా వాళ్ళు లైట్గానే తీసుకుంటారు. ఇక ప్రదక్షిణాలు చేయడం స్టార్ట్ చేస్తారు. ముందు ప్రదక్షిణలు చేశాక దర్శనం చేసుకుందామా అని నిషిని వైజయంతిని అడుగుతూ ఉండగా, ఎందుకు ఇంకాసేపు నవ్వుకుందాంకా పనులు చేసుకుందాంలే అని వెటకారంగా అంటూ ఉంటుంది నిషి. అప్పుడు ఒళ్ళు మండిపోయిన కేదార్, నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం అనగానే నిషి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. అప్పుడు జగదాత్రి, బావా ఒక సామెత చెప్పాలే, నువ్వు కూడా నవ్వడం నేర్చుకో, హ్యాపీగా ఉంటుంది లైఫ్ అని సలహా పారిస్తుంది దాత్రి. ఇక చాలే నడవండి అని అంటూ నిషి కసురుకోగా మళ్ళీ కౌశికి వచ్చి ఇక్కడ కూడా గొడవలేనా పదండి అని ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక ఆదిలక్ష్మి బాబుని కిడ్నాప్ చేయడానికి వాళ్ళని పంపించగా ఒక్కొక్కరి చోట ఒక్కొక్కరు ఉండి అదంతా పరిశీలించుకుంటారు. ప్రదక్షిణలు చేస్తూనే ఆ రౌడీలని ఒక కంట కనిపెడుతూ ఉంటుంది దాత్రి. వాళ్ళు ప్రదక్షిణలు చేసి ముందుకు వెళ్ళగానే ఆ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. నేను కారం జల్లుతాను, నువ్వు పొగవే, నువ్వు బాబుని కిడ్నాప్ చేసేయ్ అని పనులు పంచుకొని ఒక్క అడుగు కౌశికి వెనక పడగానే కౌశికి కళ్ళలో కారం ఒక్కరు కొడితే పొగొక్కరు పెడితే ఆ ఆడ మనిషి కౌశికి చేతిలోని బాబుని లాక్కొని పరిగెడుతుంది. ఇక దాంతో బాబు నా బాబు నా బాబు అని గట్టిగా అరుస్తూ నా బాబుని కిడ్నాప్ చేశారు అని కౌశికి గట్టిగా అరుస్తుంది. దాంతో అందరూ కౌశికి చుట్టూ చేరగా నా కళ్ళలో ఎవరో కారం కొట్టి బాబుని లాక్కుని వెళ్ళిపోయారు అని కౌశికి చెప్తూ ఉంటుంది. జగదాత్రి కేదార్లు చుట్టూ చూస్తుండగా వెనకాలే ఉన్న నిషి వైజయంతిలకి రౌడీలు బాబుని ఎత్తుకు వెళ్ళడం కనబడుతుంది. కానీ కౌశికి బాబుని ఎలాగైనా వదిలించుకోవాలి అన్న థాట్లో ఉన్న నిషి వైజయంతి నిజం చెప్పకుండా ఆపేస్తుంది. మనకు అడ్డు తొలుగుతుంది అనుకుంటే మీరేంటి అంత రచ్చరచ్చ చేస్తున్నారు అని అంటూ ఉంటుంది నిషి. అయ్యో మర్చిపోయానమ్మి అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక మీరేం టెన్షన్ పడకండి వదిన, బాబుని మీ దగ్గరికి చేర్చే బాధ్యత మాది అని అంటూ జగదాత్రి కేదార్లు వెతకడానికి వెళ్తారు. ఇంత పెద్ద గుళ్ళో బాబుని ఎలా వెతకడం, అక్క వాళ్ళని కూడా చూడలేదు అంటుండగా ఒక్కసారి ఆలోచించిన జగదాత్రి ఇంతకు ముందు రౌడీలే బాబుని తీసుకెళ్ళినట్టున్నారు, పద వెతుకుదాం అని చెరొక వైపుకి వెళ్తారు. ఇక అమ్మవారికి ముందుకు వెళ్ళి కేదార్, నా మేనల్లుడు చాలా ప్రమాదాలు గండాలు ఎదుర్కొని ప్రాణాన్ని నిలుపుకున్నాడు, నా అక్కకి బాబుని దూరం చెయ్యకు, నువ్వే బాబుని అక్క దగ్గరికి చేర్చు అని వేడుకోగానే అమ్మవారు కరుణించినట్టు పరిగెత్తుకు వెళ్తున్న రౌడీలకి ఒక అమ్మాయి ఎదురు పడుతుంది. వాళ్ళని గుద్దేస్తుంది. ఆ అమ్మాయి ఆ రౌడీలని డౌట్గా చూస్తూ ఉంటుంది. ఎవరు మీరు, ఈ బాబు ఎవరి బాబు, మీ బాబేనా అని అడుగుతుండగా కంగారుగానే మా బాబే అని చెప్తూ ఉంటాడు రౌడీ. అయితే పేరేంటి అని అంటూ ఉండగా ఆ అమ్మాయిని తప్పించుకొని మళ్ళీ బాబుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు ఆ రౌడీలు. కానీ ఎదురుగా ఎస్ఐ తన భార్యని తీసుకొని వస్తూ ఉండడం చూసిన రౌడీ, అమ్మో నా చరిత్ర అంతా వీనికి తెలుసు, ఇప్పుడు నేను కనుక ఎదురు పడితే నా చేతిలో ఉన్న బాబు నా బాబు కాదని తెలిసిపోతుంది అని అనుకుని పక్కకి దాక్కుంటారు. ఇక పోలీసులని చూసి ఆ రౌడీలు దాక్కోవడం గమనించిన అమ్మాయి కన్ఫర్మ్ వీళ్ళు కిడ్నాప్ చేశారు అని అనుకొని ఎస్ఐ వెళ్ళిపోగానే రౌడీల దగ్గరికి వెళ్ళి, ఏయ్ మీ బాబు కాదు కదా, మీరు ఈ బాబుని తీసుకెళ్లారు కదా అని అంటూ ఉండగా ఆ అమ్మాయిని తోసేసి వెళ్ళబోతుండగా ఆ ఆడ మనిషిని లాగిపెట్టి కొట్టి ఆ రౌడీ చేతి నుండి బాబుని లాక్కొని ఇంకొక రౌడీ సెంటర్ పాయింట్లో కాల్తో కిక్కిచ్చి పోలీస్ అని గట్టిగా పిలుస్తూ వాళ్ళని పారిపోయేలా బెదిరకొడుతుంది ఆ అమ్మాయి. ఇక బాబుని అప్పించడానికి వస్తున్న ఆ అమ్మాయికి కౌశికి ఫ్యామిలీ ఎదురుపడుతుంది. వాళ్ళు అప్పుడే బాబుని వెతుక్కుంటూ బయటికి వస్తూ ఉంటారు. నా బాబు అంటూ కౌశికి ఆ అమ్మాయి దగ్గరికి చేరి ఆ అమ్మాయి చేతుల్లో ఉన్న బాబుని లాక్కొని ఆ అమ్మాయిని లాగిపెట్టి కొడుతుంది. నా బాబుని కిడ్నాప్ చేయడానికి నీకెంత ధైర్యం అంటుండగా, అయ్యో నేను కాదండి కిడ్నాప్ చేసింది అని అంటుండగా వైజయంతి నిషి కలిసి ఆ అమ్మాయిపై విరుచుకుపడతారు. అంటే ఏంటి, రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకెళ్తుంటే నువ్వే కాపాడానని చెప్తున్నావా అంటుండగా, అదే నిజమండి, నేను ఆ రౌడీల నుండి బాబుని కాపాడాను అని అంటుండగా మరి అటు వైపు ఎటు వెళ్తున్నావు అని నిషి అడుగుతుండగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నా అంటుంటుంది ఆ అమ్మాయి. చక్కగా కదలి చెప్పావు అని అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన ఎస్ఐని కౌశికి చూసి, నా కొడుకుని కిడ్నాప్ చేసినందుకు ఈ అమ్మాయిపై నేను కేసు పెడుతున్నాను, పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తాను, తీసుకెళ్ళండి అనగానే ఆ అమ్మాయిని లాక్కెళ్తూ ఉంటాడు ఎస్ఐ. అయ్యో నేను చెప్పింది నిజమండి, నాకే తప్పు తెలీదు, నేను బాబుని కాపాడాను అని ఆ అమ్మాయి అంటూ ఉండగా ఆ అమ్మాయి కళ్ళలో నిజాయితీని జగదాత్రి గుర్తుపట్టి ఇలా రా కేదార్ అంటూ సీసీటీవీ కెమెరాలున్న వైపుకి తీసుకెళ్తుంది దాత్రి. అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో కౌశికి చేతి నుండి ఒక ఆడ మనిషి బాబుని లాక్కోవడం, ఆ రౌడీలే ఆ పొగ కారం అంతా సెటప్ చేయడం అంతా చూస్తుంది. ఆదిలక్ష్మిని కూడా చూస్తుంది. ఆదిలక్ష్మి రౌడీలతో మాట్లాడడం కూడా చూస్తుంది జగదాత్రి కేదార్లు. ఇదంతా ఆదిలక్ష్మి పని అన్నమాట. బాబుని వదినని నమ్మకుండా కావాలనే కిడ్నాప్ చేయిస్తుంది అని అనుకుంటూ ఆ అమ్మాయిని కాపాడాలి, ముందు మనం ఆ అమ్మాయికి అవమానం చేసినట్టు అవుతుంది అని జగదాత్రి కేదార్లు కాపాడడానికి వస్తారు. ఎస్ఐని ఆ అమ్మాయి బ్రతిమిలాడుతూ ఉంటుంది. నాకే తప్పు తెలియదండి, నిజంగానే నేను కాపాడాను అని అంటూ ఉండగా స్టేషన్కి తీసుకెళ్తే నువ్వే సెట్ అవుతావు అని జీబెక్కించబోతూ ఉంటాడు ఎస్ఐ. లేదు నేనే తప్పు చేయలేదు అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. ఇక ఆ అమ్మాయికి జగదాత్రి కేదార్ కౌశికి ఎలా సారీ చెప్తారు? ఆదిలక్ష్మి గురించి కౌశికి నిజం చెప్తుందా జగదాత్రి? ఆదిలక్ష్మికి జగదాత్రి ఇవ్వబోయే వార్నింగ్ ఏంటి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.